Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మనం చదువుకునేటప్పుడు, అలాగే జాబ్ చేస్తున్నప్పుడు, జాబ్ చేసేటప్పుడు, జాబ్ కోసం చూస్తున్నప్పుడు మనం ఎలాంటి ఇబ్బందులు పడతాం, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం 70-80 ఏళ్ళు బతకడమే ఎక్కువ. అలాంటిది అందులో ఒక 20 ఏళ్ళు మనం చదవడానికే సరిపోతుంది. అవునా కదా? మీరే చెప్పండి. అలాగే ఈ 20 ఏళ్లలో మన స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, హాస్టల్ ఫీజులు, బుక్స్, బ్యాగ్స్, యూనిఫామ్స్ ఇలా అన్నీ కలిపితే దాదాపు 20 లక్షలైనా ఖర్చు అవుతుందండి. మరి మనం ఇన్నేళ్ళు ఇన్ని లక్షలు పెట్టి చదువుకునేది ఎందుకండి? ఎవరైనా సరే మంచి జాబ్ చేస్తూ బాగా సంపాదిస్తూ లైఫ్లో సెటిల్ అవ్వాలనే అనుకుంటారు. మరి చదువుకున్న వాళ్ళందరికీ జాబులు వస్తున్నాయంటే అది లేదు. కొంతమంది లక్షల్లో సంపాదిస్తే కొంతమంది వేలల్లో సంపాదిస్తున్నారు. ఇంకొంతమంది అయితే జాబ్ కోసం ఎదురు చూస్తూ దొరికిన జాబ్ చేస్తూ, అసలు కొంతమంది అయితే చదివిన చదువుకి చేసే జాబ్కి సంబంధం లేకపోయినా ఏదో దొరికిన జాబ్ చేస్తూ అందులో ప్రమోషన్స్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తూ గడపడానికే సగం జీవితం సరిపోతుందండి. ఇలా ఎందుకు అవుతుందంటే ఈ రోజుల్లో ఎలా ఆలోచిస్తున్నారంటే, మనం ఈ కోర్స్ చదివితే ఎక్కువ జాబులు వస్తాయి, ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అని ఆలోచిస్తున్నారు. అంతేగాని అసలు మనకు అది వచ్చా రాదా, మనం చదవగలుగుతామా అనేది మాత్రం ఆలోచించటం లేదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చింది నచ్చింది చదివినప్పుడే మనలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఏ జాబ్ చేయాలన్నా కూడా కొంతమంది టాలెంట్ని చూస్తే కొంతమంది మార్క్స్ని చూస్తున్నారు. కొంతమంది మన దగ్గర టాలెంట్ ఉన్నా మార్క్స్ ఉన్నా కూడా మనం ఒక జాబ్ కోసం వెళ్ళినప్పుడు మనకంటే ముందు వందల మంది ఆ జాబ్ కోసం రెడీగా ఉంటున్నారు. ఇక గవర్నమెంట్ జాబ్స్ గురించి అయితే చెప్పక్కర్లేదండి. వందల్లో జాబ్స్ ఉంటే లక్షల్లో ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. ఇలా మనం చదువుకునేటప్పుడు, జాబ్ కోసం చూస్తున్నప్పుడు ఇంత కష్టపడుతుంటాం కదా, కానీ ఇవన్నీ తెలియని వాళ్ళు ఉంటారండి. అది మన బంధువులే కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళే కావచ్చు, ఫ్రెండ్సే వాళ్ళే కావచ్చు. ఇలా కొంతమంది ఉంటారండి. వీళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, ఏంట్రా మీ నాన్న నిన్ను ఇంజనీరింగ్ చేస్తున్నావు అన్నాడు, లక్షల్లో జీతం సంపాదిస్తా అన్నాడు, మరి నువ్వేంట్రా 20-30 వేలు సంపాదిస్తున్నావు, అసలు నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే జీతం ఇంతేనారా అంటూ కామెంట్ చేస్తుంటారు. ఇంకొంతమంది అయితే ఇన్ని లక్షలు పెట్టి నువ్వు ఇంత చదివినా నీకంటే నేనేం చదువుకోకపోయినా నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నా కదా, నీకు వచ్చే జీతం ఇంతేనా అంటుంటారు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఎలా మాట్లాడుతుంటారంటే, అరే నీకు పెట్టిన డబ్బులు బ్యాంకులో వేసుకున్నా ఇప్పటికీ డబుల్ త్రిబుల్ అయ్యేవి కదరా, బాగా కూర్చొని తినేవాడివి, ఇప్పుడు ఎందుకురా ఈ కష్టాలు నీకు అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు.
వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనం డబ్బులు పెట్టి చదువుతున్నాం కాబట్టి డబ్బులు సంపాదించాలి అంతే అనుకుంటారు. కానీ చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళకి ఎంత తేడా ఉంటుందనేది వీళ్ళకు తెలియదండి. చదువుకోని వాళ్ళు వాళ్ళకు వచ్చిన తెలిసిన పనిని మాత్రమే చేయగలుగుతారండి. అది ఎంత కష్టమైనా కూడా ఆ పని చేసే వాళ్ళు బతకాలి. కానీ చదువుకున్న వాళ్ళు తమకున్న తెలివితేటలతో ఏ పనినైనా కూడా చేయగలుగుతారు. ఒకప్పుడు అంటే చదువుకోకపోయినా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండకపోయేది. కానీ ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, ఏం కొనాలన్నా కూడా ఎంతో కొంత చదువుకోవడం అనేది చాలా అవసరం అండి. అంటే నేను అనేది అందరూ డిగ్రీలు పీజీలు చేయమని కాదు, కనీసం రాయడం చదవడమైనా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏం తెలుసుకోవాలన్నా కూడా చదువుకోవడం అనేది చాలా అవసరం అండి. నాకు తెలిసినంత వరకు అయితే కనీసం రేపు మన పిల్లలకి చెప్పుకోవడానికైనా మనం ఎంతో కొంత చదువుకొని ఉండాలండి. అలాగే మనం చదువుకునేటప్పుడు కూడా నేను ముందుగా చెప్పినట్టు మనకు వచ్చింది, అలాగే మనకి ఎందులో అయితే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఏది కాన్ఫిడెంట్గా చదవగలుగుతాం అని అనుకున్నదే చదవండి. ఎందుకంటే మనం మనకి నచ్చినది చదివినప్పుడే మనలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుందండి. సో ఫ్రెండ్స్, మనం డబ్బులు సంపాదించడానికి చదువుతున్నాం అని కాకుండా మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టి చదివినా, తిరిగి ఆ డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా కూడా మనం చదువుకున్న చదువు, మనకు వచ్చిన తెలివితేటలు మనకు ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడతాయండి. సో ఫ్రెండ్స్, అందరూ కష్టపడి చదవండి, లైఫ్లో సక్సెస్గా ఉండండి. అంతేగాని అయ్యో అన్ని లక్షలు పెట్టి చదివామే కానీ మనం తిరిగి అంత సంపాదించలేకపోతున్నాం, మనకి ఇంతే జీతం వస్తుందా లేదా అని మాత్రం ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. అలాగే అలా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మన ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.